వీడియో చూస్తున్న అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే టైం అయితే ఏడున్నర అవుతుంది. డేట్ ఎంతదా?
Six April six.
Shriram ఇక్కడ చూడు. ఏ శ్రీరామ్, నీ గుండె అవుతుంది ఇప్పుడు. నమస్తే నమస్తే నమస్తే
మామ I love you, I love you, I love you.
Shriram
పోయింది బావా.
ఏది నేత్ర ఇప్పుడు ఏడికి వస్తున్నాం?
బడంపేట్ నాకే తెలియదు.
ఏడుంటది నీకు తెలుసా? ఏడికి పోతున్నాం లడ్డు
గింతుంది గుడికి.
గుడికా? ఏడా?
గింత అవుతుంది.
జహీరాబాద్. జను జహీరాబాద్.
పెడతావా? అదే పెట్ట పెడితే నిన్ను పెడతా.
శ్రీరామ్ బాయ్.
బాయ్.
ఉండండి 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 ఉండండి. నీ పేరు ఏం పేరు?
ఒకసారి ఒకసారి
స్పైడర్ మ్యానా? Dicks dicks bye bye.
బయట నడుపుతా వీడిది.
నా బండిలో ఇద్దరున్నారా?
నేనేమి నేనేం నడప మొత్తం జస్ట్ టర్న్ చేస్తా.
నడిపోవా?
ఇక్కడ టర్న్ మలుపుతా.
ఏయ్ నమస్తే కాకా. మస్తు సెట్ అయిందిరా నీకు. మలుపురా ఓ టర్నింగ్ అయ్యి ఒక ట్రాలీ వెళ్ళే దగ్గర మలుపు. వేడి వేడి దోశ. శ్రీ రాచన్న స్వామి, శ్రీ రాచన్న దేవస్థానం, బడంపేట్, కోహిర్ మండల్, సంగారెడ్డి జిల్లా. సూపర్ ఉన్నది గుండం. గన్నిపించిరా
ఇప్పుడు నాకు నా అన్న
ఏనానా?
బట్ ఇందాక వచ్చిన చూడు ఆ నాన్న.
ఏ ఆడికి వచ్చిన పటేల్ ఎట్టున్నది లొకేషన్ బాగుందా? కనబడతలేదు దీనిలో కెమెరాలో.
కెమెరాలో కనబడతలేదా? బాగా జూమ్ జూమ్
కనబడుతుందిరా, కనబడుతుంది.
సిక్స్ వెట్ సిక్స్ వెట్.
సిక్స్లో కనబడుతున్నది.
ఫోటో తీయ ఒకటి మంచిగా.
ఎందుకు లొల్లి చేస్తావురా నువ్వు? సార్ నీ గుండు చేస్తారు. డింగ్ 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 డింగ్. బాయ్. హాయ్. హలో చెయ్యి. హలో అమ్మ బాయ్ చెయ్యి.
బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
తాత.
నమస్తే బా.
ఆడ ఇప్పుడు బావి కనిపిస్తుందా? దాని పక్క పక్కకు నీళ్ళు తక్కువ ఉండే. మా హస్బెండ్ పట్టి ఇట్లా గుంజింది నాకు. ఎప్పుడు కిందికి పోయినా
అట్లానా? అయితే
పెరుగుతుందండి.
నంది పెరగ బాగుంది గారు, పెద్ద నంది. శ్రీరామ్
శ్రీరామ్ అక్కడ చూడ.
పటేల్ నమస్తే.
నమస్తే.
ఇక్కడ పెద్ద బాగున్నదిరా నంది. ఇక్కడ బాగున్నది నంది. ఏం చెప్తున్నావాడా? అబ్బో మొక్కు జయ మొక్కు. ఎట్లా మొక్కుతావు అని మొక్కు. అన్నాడు.
వాడు ఎక్కడెక్కడ పోతుంది, గుడిలో పడ్డాడు ఇప్పుడాక, గుడికాడ పడ్డాడే.
ఏ దా పెట్టిస్తుందా పాట.
ఇప్పటికి ఏడుచుడేనా? ఏ శ్రీరామ్.
అన్నం వెళ్తున్నారు, బాగున్నదా?
అలా ఫ్రెండ్స్, ఇక మా వాడైతే ఎక్స్పెరిమెంట్ చేసిండు.
అది ఎక్స్పెరిమెంట్ ఎక్స్పెరిమెంట్ కాదు.
అయ్యి ఉంటాను రా కట్టినా. అయ్యి
వన్ టూ త్రీ. తేలుతుంది తేలుతుంది.
తేలిందిరా, అర్ధ కిలో రావుతుంది. కాదు కాదు, ఇప్పుడు మీరు బాడీలు పడేసారు కదా సార్, ఎలా అనిపిస్తుందా మీకు?
అండ్ కమింగ్ So satisfaction బాగుంది అంతే.
Okay, thank you. ఈ వీడియో ఎలా చేశారు, ఏమి ఇట్లా చూసి చేశారు చెప్పండి.
ఫోన్లో కెమెరా ఉంటుంది, కెమెరాలో యూజ్ చేసినాము. కెమెరా ఉంటుంది, కెమెరాలో యూజ్ చేసినాము.
Project success
success
మీకు ఎలా అనిపిస్తున్నది ఈ ప్రాజెక్ట్ చేసిన నుంచి?
బాగా అనిపిస్తుంది, ఇంకోసారి చేయాలనిపిస్తుంది, అందుకని ట్రై చేస్తున్నాం.
ఇంకెన్ని చేస్తారు అట్లా? ఈ గుడి చూసిరనుకో కొబ్బరి చిప్పలతో కొడతారు మనకు, కొబ్బరి చిప్పలతో కొడతారు మనకు. ప్రసాదం తిట్టువా గణేష్? ఉంటా. జై విఘ్నేశ్వర మహారాజ్కి జై.
ట్వంటీ మినిట్స్ అయింది ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అన్నట్టు.
పెట్టాలి.
శివలింగం. హాయ్ ఫ్రెండ్స్, మా దగ్గర శివలింగం ఉంది.
నీదేం లేదా? నీది గన్నేనా?
ప్రారార్థ కృష్ణా గోదావరి దేశే శాలివాంసకేస్మిన్ వర్తమైన వ్యవహారిక చాంద్రమానేన దక్షిణాయనే చైత్రమాసే శుక్లపక్షేత వాసరే స భానువాసరే ప్రాతకాల నవమ్యాం యజమానస్య శ్రీ సనాతన గోత్రభోస్య వీరన్నామదేశ్య వీరమణమదేశ్య సుజాతదేశ్య నేత్రదేశ్య విశ్వంతదేశ్య శ్రీరామదేశ్య స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య పూజా ద్రవ్యాణి దేవం ఆత్మాదేవతాభ్యో నమః.
సనాతన వీరన వీరమణి దత్తాత్రేయ సుజాత నేత్ర విశ్వ శ్రీరామ్ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య.
పూజా వస్తురం జ్యేష్ఠ రాజ్యం బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆనస్త్వన్నాశ సాధుస్మాం గణాధిపతేర్మాధ్యాయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి. ముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః.
సరే
ఉర్వాగ్నామృత్యోపక్షే యమామృతాత్మస్త్వం ధారయామి. ఈశ్వరింద్రం సర్వభూతానం త్వాం యోపవేద్యం నందాం ధారయామానం ధూపోయం పదగణతాం దూరసర్వమోక్ష వాంఛన ప్రసాద ఫలసిద్ధిరస్తు.
చిల్లర తీసుకోవాలి.
శుభం దీర్ఘమాయుః ఆయుత్యా శుక్ల.
బాగా బాగా పిలుస్తుండే కదా. బాగా ఏం కాదు ఏం కాదు ఏం కాదు. అబ్బో ఏడుస్తున్నాడు తమ్ముడు.
అయిపోయింది, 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 అయిపోయింది.
విష్ణు బా, నాకు గిఫ్ట్ లేదా?
ఏం గిఫ్ట్? నీకేం గిఫ్ట్? మైసూర్ పాక్. మైసూర్ తెచ్చి డ్రెస్ బాగుంది.
మీదికి చేస్తే పూరా చిన్నగా కనిపిస్తుంది.
మీనే
ఓ మస్తు ఫ్యాషన్ అయినా.
అయితే లెంత్
తిన్నావా పటేల్?
ఇప్పుడే తిన్నా పటేల్.
యాడికి పోతున్నారు ఎప్పటికి తిరుక్కుంటా?
తినొస్తారా తినొస్తారా?
ఏమన్నావు?
ఇప్పుడే తిన్నా ఇది నేను.
యాడికి వస్తావు?
ఓయ్ ఫ్రెండ్స్,
ఇంకా తిన్నావా?
తిన్నారా? పండుకున్నారా? తెలిసినారా?
కొట్రా కొట్రా కొట్రా.
కొట్టుకునే కొట్టు కొట్టు.
అబ్బో
ఇప్పుడు నేను
నువ్వు కరెక్ట్ కొడతావు రే, నువ్వు వద్దురా రే.
కింది కొడతా,
అరే నువ్వు వద్దురా.
పైన కొడతా.
చూడమ్మా ఏడ జరిగిందా? ఏ క్లాస్? బాయ్ రా, బాయ్. One two three start. నువ్వు ఎప్పుడు వస్తావు టీవీలో చెప్పు. ఎప్పుడు పెట్టాలి నీకు టీవీలో? మీ టీవీలో?
దావత్ నా ఎప్పుడు తినలే.
నీ అమ్మ రోడ్డు చల్లగా ఉండి ఎట్లున్నది రోడ్డు. ద్వానం ఎనభై కిలోమీటర్లు పని బంద్. ఎనభై రెండు ఎనభై ఐదు ఎనభై ఐదు కిలోమీటర్లు నడిపించిన బండి. రోడ్ అయితే చూసిర్రు కదా ఎట్లా ఘోరం ఉన్నది, సుక్కలు నిలబడ్డాయి, ఇబ్బంది అయింది. అమ్మో ఇవి ఈ వీడియో చూస్తే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్.